హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి క్రిస్పీగా ఉండే పకోడీ అండి. ఆయిల్ చాలా అంటే చాలా లైట్గా పీల్చుకుంటుంది. అంతేకాకుండా పకోడీలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువసేపు కూడా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందు ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నంగా కట్ చేసుకోవద్దు, ఎందుకంటే నూనెలో వేగేటప్పుడు బాగా సన్నవి త్వరగా వేగిపోయి టేస్ట్ మారిపోతుంది. అందుకు కొంచెం మందంగా కట్ చేసుకోండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తరుగు, అలాగే కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా చిదిమేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు జీలకర్ర పొడి, హాఫ్ స్పూను ధనియాల పొడిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అలాగే ఆనియన్స్లో వాటర్ అనేది ఉంటుంది, వాటర్ అనేది వచ్చేంత వరకు కలుపుకోండి. మీరు కలుపుకోవడం బట్టే పకోడీ అనేది వస్తుంది. మెత్తగా కావాలంటే మెత్తగా వస్తాయి, లేదు బాగా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి. అలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఆనియన్స్లో వాటర్ అనేది వచ్చిన తర్వాత ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకున్నాను. మొత్తం శనగపిండి కూడా కలిపేసుకోవాలి. అలాగే మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వాటర్ ఏమీ అవసరం లేదు, వాటర్ లేకుండానే మొత్తం కలిసిపోతుంది. వాటర్ వేసుకుంటే పకోడీ అనేది కొంచెం మెత్తగా వస్తుంది. క్రిస్పీగా కావాలి అనుకుంటే వాటర్ని అయితే యాడ్ చేయొద్దు. కలిపేసి కొంచెం సేపు పక్కన పెట్టాలి. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ వేడెక్కాక మీకు ఏ సైజులో కావాలితే ఆ సైజులో వేసుకోండి, లేదు అంటే నార్మల్గా వేసేసుకోవచ్చు. మంట మాత్రం వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే లో ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. అలా మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత రెండు వైపులా బాగా వేపుకోవాలి. వేసిన వెంటనే కొంచెం సేపు కదపకుండా అలా ఉంచేసుకోవాలి. అలా వేసిన కొంచెంసేపటికి కదుపుకోండి. రెండు వైపులా బాగా వేగనివ్వండి. అలాగే లోపల కూడా వేగుతుందో లేదో కూడా చూసుకుంటూ వేపుకోండి. అలా వేగాయి అనుకున్న తర్వాత ఆయిల్ సెపరేట్ అయ్యేలా కన్నాల గరిటతో కానీ ఏదైనా కన్నాల జల్లెడతో కానీ తీసేసుకోండి. అంతే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.